శ్రీశైల మహాపాదయాత్ర డిసెంబర్ నాలుగు నుంచి డిసెంబర్ పదకొండో తారీఖు వరకు ఏడు రోజులు జరిగే కార్యక్రమం. ఈ కార్యక్రమానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది శివభక్తులు తాడపత్రి నుంచి శ్రీశైల మహాక్షేత్రానికి పాదయాత్రగా ఈ ఆరున్నర రోజు శ్రీశైలాన్ని చేరుకోవడం జరుగుతుంది. ఈ గత పదహారు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగినది. ప్రతి సంవత్సరం రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది భక్తులు తాడపత్రి నుంచి ప్రతిరోజు ప్రొద్దున ఉదయం రెండున్నర గంటలకు స్టార్ట్ అయ్యి ఏడు ఏడున్నరకు బంద్ అయిపోతారు. సాయంకాలం ఐదు గంటల నుంచి ఏడున్నర ఎనిమిది గంటల వరకు, ఉదయం పదహైదు కిలోమీటర్లు, సాయంకాలం పది కిలోమీటర్లు, ఈ విధంగా పాదయాత్ర కొనసాగుతుంది. ఈ మహాపాదయాత్రలో ఎవరైనా పాల్గొనాల్సిన భక్తులు తాడపత్రి శ్రీ శ్రీ బుగ్గరామలింగేశ్వర దేవస్థానం నందు అక్కడ ఒక బుక్కును పెట్టినాము. దాంట్లో మీ పేరు, మీ ఆధార్ కార్డు, మీ నంబర్ను నమోదు చేస్తే మాకు కమ్యూనికేట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. దయచేసి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థన. ఓం నమః శివాయ.
నమః శివాయ. మేము తాడిపత్రి నుంచి శ్రీశైలం వరకు పాదయాత్రగా శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవాలయం నుంచి శ్రీశైలం మల్లికార్జున స్వామి సన్నిధికి మా గురుస్వామి గారు అయినటువంటి శ్రీ అడుసుమిల్లి చంద్రమోహన్ స్వామి గారి ఆధ్వర్యంలో గత పదహారు సంవత్సరాలుగా దిగ్విజయంగా పాదయాత్ర పూర్తి చేసుకొని ఈ సంవత్సరం పదిహేడవ సంవత్సరం పాదయాత్రకు నాలుగో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నాము. మాకు ఈ పాదయాత్రలో స్వామివారు మాకు మూడు పూటల భిక్ష ఏర్పాటు చేస్తూ స్వాములకు ఎటువంటి హాని అపాయం జరగకుండా స్వాములందరినీ క్షేమంగా శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనార్థం తీసుకెళ్ళి దర్శనం చేయించి మమ్మల్ని తిరిగి స్వగ్రామాలకు చేరుటకు ఆయన ఎంతో సహకరిస్తున్నారు. ఈ పాదయాత్రలో చాలామంది స్వాములు దగ్గర దగ్గర రెండు వందల యాభై మంది దాకా పాల్గొంటున్నారు. పాదయాత్రను ఇన్ని సంవత్సరాలుగా స్వామివారు దిగ్విజయం చేసుకుంటూ వస్తున్నారు. ఆ స్వామికి ఆ శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి అష్టైశ్వర్యాలు ప్రసాదించి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. మేము తర్వాత ఇక్కడి నుంచి రోడ్డు మార్గమున వెంకటాపురం వరకు పాదయాత్ర చేసి వెంకటాపురం నుంచి అడవి అడవి మార్గంలో శ్రీశైలం చేరుకుంటాము. అడవి మార్గంలో చాలా బాగుంటుంది. మధ్యలో దారిలో చెంచు వాళ్ళు అయితేనేమి, తర్వాత ఫారెస్ట్ వాళ్ళు అయితేనేమి మాకు అందరూ బాగా సహకరిస్తున్నారు. అడవి మార్గంలో చాలా బాగుంటుంది పాదయాత్ర. అక్కడక్కడ వాటర్ విడుదల వాటర్ వసతులు కూడా ఉంటాయి, నీటి వసతులు కూడా. పాదయాత్రలో మేము పదహారు సంవత్సరాలు చేస్తున్నాం కానీ ఇటువంటి ఇప్పటి వరకు నల్లమల్ల ఫారెస్ట్లో ఎటువంటి మాకు జంతువుల వల్ల కానీ ఇంకోటి వల్ల కానీ మాకు ఎటువంటి ప్రమాదాలు ఇంతవరకు జరగలేదు. ఆ శివయ్య దయ వల్ల మేము పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నాము. వెంకటాపురంలో ఉదయం పది గంటలకు స్టార్ట్ అయ్యి మేము రాత్రి పెచ్చెరుకు ఎనిమిది ఎనిమిదిన్నరకు పెచ్చెరువు చేరుకొని అక్కడ రాత్రి బస చేసి మరీ ఉదయం రెండున్నర మూడు గంటలకు ప్రయాణం చేసి ఉదయం ఆరు ఆరున్నరకు భీమునికొలను చేరుకొని అక్కడి నుంచి అక్కడ స్నానాలు అవి ముగించుకొని మళ్ళా తరువాత మధ్యాహ్నం రెండు రెండున్నరకంతా హటకేశ్వరం పాలధార పంచదారకు చేరుకొని అక్కడ కాసేపు భోజన విశ్రామం తీసుకొని అక్కడి నుంచి శ్రీశైలం పాదయాత్రకు వెళ్ళి సాయంకాలము భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకొని పదకొండవ తారీఖు ఏకాదశి రోజున దీక్ష విరమణ చేస్తాము. ఓం నమః శివాయ.